జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాశిష్ఠ రామాయణాన్ని అంటే వశిష్ఠ గీతని చెప్పుకుంటున్నాం. క్రిందటి సంచికలో పరమార్థాన్ని గురించి వర్ణన చేస్తూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్పటము, రామచంద్రమూర్తి కనిపిస్తున్న దృశ్యం దృశ్యమాన ప్రపంచం అంతా కూడా అబద్ధము, నశించిపోయేది అని అంటున్నారు. నమ్మశక్యంగా లేకపోయినప్పటికీ కూడా నమ్మాలి అని చెప్తున్నారు. అయితే ఒకవేళ క్షణమాత్రం నమ్మినా ఆ భావం నిలకడగా ఉండటానికి నాకు ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగారు. అందుకు వశిష్ఠ మహర్షి అన్నీ స్వయంగా నేర్చుకోవాలి, స్వప్రయత్నంతో సాధించాలని చెబుతూ ఉదాహరణగా ఆయన కొన్ని ఉపాఖ్యానాలు, రమణీయమైనటువంటి కథలని రామచంద్రమూర్తికి అందించారండి. అందులో భాగంగానే ఇప్పుడు లీలోపాఖ్యానాన్ని చెప్పుకుందాం. చాలా అద్భుతమైనటువంటి కథ. నాయనా రామ, నేను నీకు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నిస్సంశయముగా నమ్మతగ్గ విషయాలు. అందుకు గాని నీ మనసులో రూఢి అయిన నిర్ణయం రావడం కోసమని నీకు ఇప్పుడు లీలోపాఖ్యానం చెబుతాను విను. అందుకు రామచంద్రమూర్తి లీలోపాఖ్యానమా, ఆవిడ ఎవరో అని అడిగారు. అందుకు వశిష్ఠ మహర్షి, నాయనా, ఒకానొకప్పుడు ఈ భూమండలంలో పద్ముడు అనేటువంటి రాజు పాలించేవాడు. ఆయన అలాంటి ఇలాంటి రాజు కాదు, సర్వ సద్గుణ సంపన్నుడు, మహాబలమైనటువంటి వాడు, సకల శాస్త్ర కోవిదుడు, మహాబుద్ధిమంతుడు, పెక్కు సంతానం కలవాడు, మహాసుందరుడు, మహాశరీర సౌష్ఠవం కలిగినటువంటి వాడు. అట్టి వాని యొక్క భార్య ఈ లీలావతి. సరిగ్గా ఆ పద్ముడికి తగినటువంటి భార్య ఈ లీలావతి. రభ్యులు కూడా మహదానందంగా ఉన్నారు. ఎప్పటి నుంచి? వాళ్ళకి పెళ్ళైనప్పటి నుంచి, అంటే చిరకాలం నుంచి కూడా మహదానందంగా రాత్రి పగలు తేడా లేకుండా సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ యవ్వనాన్ని పూర్తిగా అనుభవిస్తూనే ఉన్నారు. యవ్వనంలో ఉండవలసిన అనుభవించవలసిన సుఖభోగాలన్నీ అనుభవిస్తూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. క్షణమైనా కూడా ఒకరిని ఒకరు వదిలిపెట్టి ఉండలేని పరిస్థితి. అలాన్ని రాజ్యపాలనని వారు నిర్లక్ష్యం చేయలేదు. ప్రజలని కన్నబిడ్డలలా చూసుకునేవారు. అదేవిధంగా వారిద్దరూ కూడా మహదానందంగా జీవితం గడిపేవారు. సరే, అన్నీ బాగుంటే కథ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇలా కాలం గడిచిపోతున్నప్పుడు ఒకప్పుడు లీలావతికి ఒక అనుమానం వచ్చింది. అయ్యో, కాలం గడిచిపోతోంది, ఎప్పుడో అప్పుడు ముదిమి మీద పడి మరణం సంభవిస్తుంది. మరణం సంభవిస్తే ఇప్పుడు ఒక్క క్షణమైనా ఒకరిని ఒకరు వదిలి ఉండలేకపోతున్నాము. ఇద్దరిలో ఏ ఒక్కరూ లేకపోయినా కూడా రెండో వాళ్ళు ఉండలేము. ఒకవేళ దైవశాత్తు నాకు మరణం సంభవించినా పర్వాలేదు, కానీ నా భర్త పద్మునికి ఏదైనా అయితే నేను క్షణం కూడా ఉండలేను. ఈ ఆలోచన కూడా నేను భరించలేకపోతున్నాను. దీనికి ఏదైనా ఒక ఉపాయం తెలియాలి. ఎప్పటికీ కూడా తన భర్త అయినటువంటి పద్ముడు జీవించే ఉండాలి, సకల సౌభాగ్యాలతో ఆరోగ్యంగా తులతూగుతూ ఉండాలి. అందుకే ఏదైనా ఉపాయం ఉందా అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఆవిడ మహారాణి, మహా తెలివైంది. వెంటనే వేద వేదాంగాలు చదివినటువంటి పండితులందరినీ, పురోహితుల్ని పిలిచింది. పిలిచి, మహానుభావులారా, ఈ మధ్య నేను చాలా చింతలో మునిగిపోయాను. అందుకు కారణము యమధర్మరాజు ఏ ఒక్కరిని వదిలిపెట్టరు కదా. అయితే అలాంటి మరణగండము మరణము నా భర్తకి రాకుండా ఉండే ఉపాయం ఏదైనా ఉందా? దానికోసం చేయవలసినటువంటి క్రతువులు ఏమైనా ఉన్నాయా? ఎప్పటికీ నా భర్త ఆరోగ్యంగా చిరంజీవిగా ఉండాలి, అందుకు కావాల్సిన ఉపాయం ఏమనంటే చెప్పండి అంటూ ఎంతో వినయంగా ఆ వచ్చినటువంటి ఆహూతులందరినీ కూడా ప్రార్థన చేసి అడిగింది. అందుకు ఆ వచ్చిన పండితులందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చివరికి, అమ్మా, నిజానికి మేము గొప్ప పండితులమైతే కావచ్చు, కానీ మరణాన్ని నిలపగలిగేటువంటి శక్తి కూడా మాకు లేదు. అలాంటి ఆపగలవారమా? మేము కూడా ఎప్పుడో ఒకప్పుడు ఆ యమధర్మరాజు చెంతకి చేరవలసిన వాళ్ళమే. కాబట్టి మా చేతిలో ఎలాంటి శక్తి లేదు, మేము మరణాన్ని ఆపలేము. ఎప్పుడైతే ఈ మాట విందో ఆవిడ ఇంకా బాధపడిపోతూ ఉంది. అప్పుడు అందులో పెద్దవాళ్ళు, అమ్మా, మీరు చింతపడకండి, మీరు సరస్వతీదేవి ఉపాసకులు కాబట్టి మీరు ఆ ఆ దేవిని నమ్ముకుని ప్రార్థన చేయండి, ధ్యానం చేయండి. మీకు కావలసినటువంటి తరుణోపాయాన్ని ఆ తల్లి తప్పించి ఎవరూ చేయలేరు అంటూ చక్కగా వినమ్రంగా చెప్పి ఆ మహారాణిని ఆశీర్వదించి మహాపండితులందరూ కూడా నిష్క్రమించారు. ఇంకా అప్పుడు లీలావతి మనసులోనే దృఢ నిర్ణయం చేసుకుంది. ఇది మానవ మాత్రల వల్ల అయ్యేటువంటి పని కాదు. నేను ఉపాసించేటువంటి, నిరంతరము నేను ధ్యానం చేసేటువంటి ఆ సరస్వతీ మాతనే ప్రార్థన చేస్తాను అనుకుని మనసులో ఎప్పుడైతే దృఢ నిర్ణయాన్ని చేసుకుందో ఆ రోజు నుంచి ఏడాది పాటు అతి కఠోరమైనటువంటి ధ్యానంలోకి, ఉపాసనలోకి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. అతి రహస్యమైన ఘోరమైన ఉపాసన చేస్తున్నటువంటి ఆ లీలావతి పైన సరస్వతీదేవికి కటాక్షం కలిగి ఒక శుభముహూర్తాన లీలావతికి దర్శనమిచ్చింది. మహాదీర్ఘమైనటువంటి ఉపాసనలో ఉన్న లీలావతి ఆ ధ్యానంలోని ఆ సరస్వతీమాతను దర్శించి బహువిధాలుగా ప్రార్థన చేసి నోట మాట రాక వలవలా ఏడుస్తూ ఆ దేవిని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. అమ్మా తల్లి, నన్ను రక్షించమ్మా, నా కోరిక తీర్చు తల్లి అంటూ చాలా ఉదారంగా అమ్మని ప్రార్థించడం మొదలుపెట్టింది. అందుకు సరస్వతీదేవి, లీలా, అసలు నీ ఏ కోరికతో ప్రార్థన చేస్తున్నావు? ఎందుకు ఇంత అతి ఘోరమైనటువంటి రహస్యమైనటువంటి ఉపాసనా కార్యక్రమాన్ని మొదలుపెట్టావో అది చెప్పు అంటూ ఆ అమ్మ లాలనగా అడిగింది. అందుకు లీలావతి తనను తాను నిగ్రహించుకుంటూ, అమ్మ దృష్టి ఎప్పుడైతే తనపై పడిందో ఎప్పుడైతే తన మీద పడిందో మనసులోకి కొంచెం నిబ్బరత వచ్చింది. నిబ్బరాన్ని నిగ్రహించుకుంటూ, తల్లి, కొంతకాలం నుంచి నా మనసులో ఒక వ్యధ నన్ను కుంచింప చేస్తూ ఉన్నది. ఎందుకో ముదిమి మీద పడుతూ ఉన్నది. ఈ ముదిమి వల్ల నేను పోయినా పర్వాలేదు, కానీ నా భర్త మాత్రం ఉండాలి. నా భర్త లేకుండా నేను క్షణమైనా ఉండలేను. ఆయన సాహచర్యం లేకుండా ఊపిరి కూడా నేను తీసుకోలేను. కాబట్టి నాకు ఎట్టి పరిస్థితులలోనూ నా భర్త లేని దుస్థితి నాకు కలగనీయవద్దు. అంటే నా భర్తకి మరణమే రాకుండా నాకు వరం ఇవ్వు తల్లి అని చాలా ఆర్తితో లీలావతి కోరింది. అయితే వచ్చే సంచికలో లీలావతి కోరికని సరస్వతీదేవి ఏ విధంగా తీర్చారు, ఏం జరిగిందో విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.